శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శనివారం దినం, తిథి చతుర్దశి, నక్షత్రం పుబ్బా నక్షత్రం. చంద్రుడు ఏకదశమ స్థానంలో 11వ ఇంట్లో శుక్ర నక్షత్రంలో ఉండడం వల్ల ఈరోజు మీకు మనసులోని ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. విందు వినోదాలలో పాల్గొంటారు, దూర ప్రయాణాలు చేస్తారు, దైవ కార్యక్రమాల్లో పాల్గొనడం ఈరోజు మీకు చాలా సంతోషాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు శుభగ్రహాల్లో అశుభగ్రహాల యొక్క పరివర్తన మార్పు ద్వారా చాలా చాలా అనేక విషయాల్లో మీకు విజయ శిఖరం కలుగుతుంది. పోయిన పనుల్లో, ఆలస్యం ఉన్న పనుల్లో కూడా పరిష్కారం దొరకడానికి అవకాశం ఉంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. చిన్ననాటి స్నేహితులు మీతో కలిసి ఈరోజు గడపడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళ సలహాలు కూడా మీరు స్వీకరించడం వల్ల మీ మనసులో ఉన్న పాత జ్ఞాపకాలు తుడిచివేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు కుజగ్రహాధిపతి పంచమ స్థానంలో చేరడం వల్ల శత్రువులు నాశనం చేదురు మరియు ఎట్టి వివాదములైనను విజయం పొందగలరు. మీ హోదా పెంచబడుతుంది మరియు ఉన్నత స్థానముల యందు ఉండువారు లేక ప్రభుత్వం యొక్క సానుకూలత పొందగలరు. మరియు మీ వాహనములు సంపద పొందవచ్చును. మీరు వృత్తి పరంగా చాలా ప్రయోజనకరమైన లాభాలలో పొందవచ్చు. అన్ని విధముల విషయాల్లో విజయశిఖరం ఈరోజు కలుగుతుంది. అలాగే రాహు 6వ స్థానంలో ఉండడం వల్ల మీ జీవిత భాగస్వామి వృత్తి రీతిలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. గృహమునందు కొన్ని చిన్నపాటి కలహాలు ఉండడం, దానివల్ల భార్యాభర్తల్లో విడిపోవట కానీ విడాకులు తీసుకునే అవకాశాలు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందువల్ల అంటే కుజుడు పైన చంద్రుడు, చంద్రుడు పైన కుజుడు చేరినప్పుడు మనస్కారకుడు యొక్క నక్షత్రం శుక్ర నక్షత్రంగా ఉండడం వల్ల వీళ్ళిద్దరి మధ్యలో వాదోపవాదాల వల్లనే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి ఈ దోష నివారణ చేసుకోవడం వల్ల ఇబ్బందికరం లేకుండా చాలా జాగ్రత్తగా వైదొలుగుకోవడానికి అవకాశాలు కూడా ఉంది.
ఈరోజు గురువు చంద్రుడి పైన పడడం వల్ల మీకు సంతానం చాలా రోజులుగా లేని వారికి సంతానం కలుగును. సంతానం వల్ల కుటుంబంలో చాలా సంతోషాన్ని ఇవ్వగలుగుతుంది. సంపద, లాభం మరియు పేరు ప్రతిష్టల వల్ల ఆనందం అనుభవించెదరు. మీ ప్రత్యర్థులను ఉండిన ఎడల వారిపై ఆధిపత్యం వహించగలరు. ఈరోజు మీరు జ్ఞానము, వివేకము పెంపొందించుకుందరు. అలాగే మంచి ఆరోగ్యంగా ఉండగలుగుతుంది. శని ప్రభావం కుజుడితో కలిస్తే నివాస గృహమునందు మార్పుట లేదా విదేశీయ ప్రయాణాలు లేక ప్రయాణముల యందు బాధపడుట ఉండగలదు. ధన నష్టం ఉండే అవకాశాలు ఉండును. శత్రువులు విమర్శలని మీరు సమర్థవంతంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ మీ వృత్తిపరమైన విషయాల్లో వ్యక్తుల సహకారం వల్ల ప్రలోభ గురి కావచ్చును. ఉదాహరణకి ఇద్దరు స్నేహితులుగా ఉన్నవారు, చాలా రోజులుగా చాలా సన్నిహితంగా ఉన్నవారు ధనం మధ్య ఇబ్బందులు, గొడవలు మానసికంగా ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల జాగ్రత్త వహించాల్సి వస్తుంది. ఈరోజు గోచార రీతిగా మీరు వంశ దేవతలు ప్రార్థనలను నెరవేరుస్తారు. భవిష్యత్తును బట్టి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. విదేశీ ప్రయాణాల్లో ఆలోచనలు మెరుగుపడతాయి. కళారంగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. సంతాన మార్గంలో ఆనందాన్ని ఇస్తుంది. వ్యాపార అభివృద్ధి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వినోద కార్యక్రమాల పట్ల ఆసక్తి ఉంటుంది. ఈరోజు సామాజిక సేవల్లో చాలా వరకు మీరు వాళ్ళకి సహాయం చేయడం కానీ దాంట్లో మీరు పాల్గొనడం మీ మనసుకు ప్రశాంతత ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అదృష్ట దిశ పడమర, అలాగే అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు ఆకుపచ్చ. ఈరోజు చిత్తా నక్షత్రం సంతోషకరమైన అనుభవాలను స్వీకరించబోతున్నారు. స్వాతి నక్షత్రం ఎక్కడ లేని ఆనందం, సంతోషకరమైన భోజనం, చాలా ప్రదేశాలకు వెళ్ళి దైవ దర్శనాలు కూడా చేసుకోగలుగుతారు. విశాఖ నక్షత్రం అనేక విషయాల్లో విజయ అవకాశాలు సంపూర్ణం కలిగి ఉంటారు. ఇది తులారాశి వారికి గోచార రీతిగా ఈరోజు గ్రహాల పరిపూర్ణతగా మీకు వివరించబడినది. మీరు ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆహార నియమాలని పాటించండి. దైవ అనుగ్రహ పూజలు చేయించుకోండి. ఇంట్లో పెద్దవారి సలహాలు తీసుకోవడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. కుటుంబంతో ఎక్కువసేపు గడపడానికి ప్రయత్నించండి.
పిల్లలు విద్యా విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఈరోజు IT రంగంలో ఉన్న వారికి సానుకూలత ఎక్కువగా ఉంది. వాళ్ళ ఉద్యోగంలో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ఆనందకరమైన విషయాల్లో మునిగి తేలుతారు. అలాగే ఉద్యోగరీతిగా చేస్తున్న వారి సంఖ్య ఈరోజు చాలా సంతోషకరంగా ఉంటుంది. కొన్ని ఉన్న విషయాలలో ఇబ్బందికరం జరిగినా అది మిమ్మల్ని ఎక్కువగా బాధించడానికి అవకాశాలు లేవు. అందువల్ల ఉద్యోగస్తులకి సానుకూలతంగా ఉంది. విద్యార్థులకి ఈరోజు చాలా వరకు పట్టుతో విద్యలో అనుకూలత వస్తుంది. చాలా ఉన్నతమైన విద్య గురించి ఆలోచనలు తీసుకుంటారు. అలాగే కుటుంబంలో వాళ్ళ సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళడానికి ఈరోజు శుభకరమైనది. స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు ఆనందకరమైన రోజు. కుటుంబంలో ప్రశాంతత కోరిక నెరవేరాలి అంటే లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేయించండి. అలాగే పిల్లలు భార్యాభర్తల మధ్య ఎటువంటి విభేదాలు రాకుండా మనసు రీతిగా ప్రశాంతతగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా ఇబ్బందులను తొలగించుకోవచ్చు. స్త్రీలు వ్యాపార రంగంలో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంది.
శ్రీ అస్ట్రాలజీ Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.